Audio Jungle.
Hi friends, ఈ వీడియో వచ్చేసి ఇది అప్పి క్లాసిక్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి పికప్ కొద్దిగా తక్కువ ఉందని చెప్పేసి మన దగ్గరికి మన కస్టమర్ తీసుకొచ్చిన ట్రైల్ అని నేను ట్రైల్ వేద్దామని చెప్పేసి ఇక్కడ కాలు లోపలికి అడుగు పెట్టగానే మన కంటికి అవుపడింది అనమాట ఒక ప్రాబ్లం అనేది. అది ఏందని చూడండి జరగన. అది వచ్చేసి ఏంటంటే మెయిన్ అనమాట. ఇక్కడ వచ్చేసి బ్రేక్ చూడండి, ఇక్కడ పిన్ను లాగ్ ఊడి ఈ బుల్లెట్ లోపల పోయింది. ఇప్పుడు ఇక్కడ దొక్కేటప్పుడు మనం బ్రేక్ అనేది ఈ లాగ్ అనేది ఊడిపోయింది అనమాట. కొద్దిగా తప్పితే లోపలికి దీనికి ఆటోమేటిక్గా ఉన్న లాగ్ ఊడిపోయింది, బుల్లెట్ అనేది లోపల పోయింది అనమాట. బుల్లెట్ అనేది పోయింది అనమాట. చూసారు ఎంత పోయిందని, ఇక కొంచెం పట్టు మీద ఉంది. ఆ కొద్ది కనుక మనం ట్రైల్ వేస్తే అది ఊడితే మాత్రం ఏముండదు అనమాట, ఊడిపోయేది అనమాట. మనం ట్రైల్ అయితే ఏమైనా కానీ లక్ అనమాట మన వాళ్ళది, ప్లస్ మంది కూడా లక్ అనమాట. ఎందుకంటే మనం ఇప్పుడు ట్రైల్ వేస్తాం కాబట్టి ఎలా పడితే అలా తోలుతాం కాబట్టి ట్రైల్ అనేది ఎడిపోతుందో తెలియదు కాబట్టి మనం చూసుకోం కాబట్టి మిస్టేక్ అనేది జరుగుతాయి అనమాట. ఏడగుద్దే తెలియదు అనమాట ఎలాంటి లాగులు అనేది పోతాయి. ఎందుకంటే మెయిన్ బ్రేక్ ఉండాల్సిందే అది కాబట్టి ఆధారు అనేది పిన్ను బుల్లెట్. ఇప్పుడు దీనికి లాక్ వేసి మనం సెట్ చేద్దాం. మన కస్టమర్కి కూడా తెలియదు అంట దీని లాక్ కూడా సంగతి. ఈ రోజే వచ్చింది, ఇప్పుడే ట్రైల్ అని చెప్పేసి చెప్పింది అనమాట నేను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా కానీ అసలు ఎలాంటి ఎప్పుడైనా కానీ ఏ వెహికల్కైనా కానీ బ్రేక్ దగ్గర లాక్ అనేది కంపల్సరీగా చెక్ చేసుకోండి. లాక్ ఎక్కిస్తా చూడండి, లాక్ తెపో కాటర్ మీద లాక్ ఇవ్వను, లాక్ వచ్చింది. అసలు అది మంచిగుంటే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దరు కానీ లాగు తెప్పిస్తున్నా, లాగు తెసరా అన్న. ఇప్పుడు లాగు పెడదాం. ఇందులో బుల్లెట్ పైకి రప్పించి లాగు పోయి లోపలికి ఇరుక్కుపోయింది అనమాట. ఇది వచ్చిందనమాట పిన్ను, బుల్లెట్ వచ్చింది చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీనికి ఈ యొక్క బుల్లెట్కి హోల్లో లాక్ ఉంటుంది అనమాట. ఆ లాకే ఇదనమాట, ఇలా ఉంటుంది. ఇప్పుడు లాక్ వేసేద్దాం, క్లోజ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్రేక్ కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పటికే లాంగ్ మీటర్. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా దీనికి లాక్ ఎలా ఊడింది అనేది. ఇది అసలు మామూలుగా అబ్జర్వ్ చేయను, కాదు ఏంటంటే మామూలుగా నేను వచ్చేటప్పుడు ఇలా లోపల కాలు పెట్టేటప్పుడు నాకు కంట ఎందుకో పడింది అనమాట. అది చూసి ఎమ్మటి చూసి దానికి లాక్ అనేది లేదు, ఎమ్మటే చూసి చెప్పిన అనమాట మీకు కూడా. ఎందుకంటే మీకు కూడా ఎలాంటి వీడియోస్ లైఫ్లో మీకు ఎప్పుడన్నా ఎలాంటి చూసుకొని మీరు చేసుకుంటారని వర్క్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమైనా కానీ మన లక్ ప్లస్ అన్న లక్ అనమాట, ఆటో కస్టమర్లకు. ఇప్పుడు మనం బండి పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడు ట్రైల్ చూద్దాం ఏమైంది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.